Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుని మహాకృపలో మీరును మేమును భద్రపరచబడి సంతోషంగా, ఆనందంగా, సమాధానకరంగా దేవుని సేవలు కొనసాగించబడటానికి దేవుడు మహాకృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా విశేషమైనటువంటి విషయాన్ని, గొప్ప విషయాన్ని మనం మాట్లాడుకోబోతున్నాం. అంటే పరిశుద్ధాత్మ ద్వారా మనం తెలుసుకోబోతున్నాం తెలుసుకోబోతున్నాం ఈ రోజుల్లో సేవా పిలుపున్నటువంటి వ్యక్తులు, దేవుడు పిలుస్తున్నటువంటి వ్యక్తులు, దేవుడు పిలుస్తున్నటువంటి పిలుపుకు లోబడని లేక అర్థం కాని వ్యక్తుల జీవితాల్లో జరిగే సంభవాలు, జరిగే సన్నివేశాలు చాలా చాలా బాధాకరంగా, చాలా చాలా దుఃఖకరంగా, చాలా విధంగా నలిగిపోతూ ఉన్నారు. అయితే దేవుడు మనల్ని పిలుచుకుంటున్నాడు, దేవుడు మనతో తన సేవ చేయించాలనుకుంటున్నాడు, దేవుని పనిలో మనల్ని వాడుకోవాలనుకుంటున్నాడు అనే విషయాన్ని ఈరోజు చాలామంది దైవజనులు లేక దేవుని ఆత్మతో నింపబడిన వ్యక్తులు గ్రహించలేకపోతున్నారు గ్రహించలేకపోతున్నారు. నాకు దేవుని పిలుపుంది అనడానికి ఉదాహరణ ఏంటి? నేను నన్ను దేవుడు పిలుచుకోవటానికి, నన్ను దేవుడు పిలుస్తున్నాడు అనడానికి ఆ సంకేతాలు ఏంటి అనే విషయాలు చాలామంది హృదయాల్లో మెదులుతూనే ఉంటాయి మెదులుతూనే ఉంటాయి. అలాంటి ఆలోచనలతో నిండిపోయిన వారి విషయంలో నేను ఒక మంచి వర్తమానాన్ని, ఒక మంచి విషయాన్ని మీ వద్దకు తీసుకుని వస్తూ ఉన్నాను. ఎందుకనంటే మనల్ని దేవుడు పిలిచినప్పుడు మనం లోబడకపోతే, మనల్ని దేవుడు పిలిచినప్పుడు ఆయన సేవ మనం చేయకపోతే మనం నష్టపోతాము, అన్ని విషయాల్లో నష్టపోతాము, అన్ని విషయాల్లో బలహీనమైపోతాము. ఈ విషయంలో దేవుడు మనల్ని పిలుస్తున్నాడు, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు తన సేవకై మనల్ని నిలబెట్టుకుంటున్నాడు, నిలబెట్టుకోబోతున్నాడు అనేటువంటి సందర్భాన్ని మన మధ్యలో దైవజనులు, మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలోనే కాదు, ఆన్లైన్ ద్వారా ప్రపంచ దేశాల్లో బహుబలంగా వాడబడుతున్నటువంటి దైవజనులు ఆ అన్న షాలి షాలేం రాజన్న మన మధ్యలో ఆయన మాట్లాడినటువంటి సేవా పిలుపు నిమిత్తం మాట్లాడినటువంటి ఒక క్లిప్ మీ కొరకు నేను సిద్ధపరిచాను. దీని ఒకసారి మీరు వినండి, ఈ విషయాన్ని ఒకసారి మీరు ఆలకించండి. తదుపరి మీ నిర్ణయాన్ని మీరు తీసుకోవాలని ప్రభుపేట నేను మనవి చేస్తూ ఈ క్లిప్ను ఒకసారి మీరు చూడండి.
అబ్రహాముని తండ్రి ఇంటి నుండి పిలిచింది ఎవరు? నోరు తెరిచి చెప్పండి. దేవుడు. అవునా? సౌలు బర్నబాల్ని తన పరిచర్య కొరకు పిలిచింది ఎవరు?
దేవుడు. ఇంకా చాలామందిని పిలిచాడు. మిద్యాన్లో ఉన్నటువంటి మోషేను దర్శించి ఐగుప్తుకు పంపేదానికి పిలిచింది ఎవరు? రైట్. లోకములోనూ పాపములోనూ మ్రగ్గిపోతున్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచింది ఎవరు? నిన్ను పిలిచాడా? పిలిచాడా? పిలుపులు రెండు రకాలు. ఒకటి లోకంలో నుంచి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుపు, ఆ వెలుగులోకి వచ్చిన నిన్ను తన పరిచర్యలోనికి పిలుపు. రెండు పిలుపులు. మళ్ళీ చెప్తున్నాను, చీకటి లోకం అనే పాపపు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగు కలిగిన సంఘములోనికి పిలుపు, సంఘములోనికి చేర్చబడి కొంచెం ఆత్మీయ బలాభివృద్ధి పొందిన తర్వాత తన పరిచర్య కొరకైన పిలుపు. రెండు పిలుపులు. అబ్రహామును పిలిచిన దేవుడే, సౌలును పిలిచిన దేవుడే, యాకోబును పిలిచిన దేవుడే, మోషేను పిలిచిన దేవుడే నూతన నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా నిన్ను నన్ను కూడా పిలిచాడు.
మోషేను పిలిచిన దేవుడే నూతన నిబంధనలో యేసు క్రీస్తు ద్వారా నిన్ను నన్ను కూడా పిలిచాడు నన్ను కూడా పిలిచాడు.
ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని పిలుపు మనకే, పిలుపు మనకే.
పిలుపు మనకే.
ఆ పిలుపును బట్టే వచ్చాం సంఘంలోకి. అంతవరకు ఓ పిలుపు అయిపోయిందా? ఇప్పుడు మళ్ళీ సంఘంలోకి వచ్చిన మనల్ని రెండో పిలుపు పిలుస్తాడు, రా నీవు నా సేవ చేయాలి అని. కొంతమందికి ఆ పిలుపు స్పష్టం, కొంతమందికి అర్థం కాదు. మీలో ఎవరికైనా దేవుని ప్రత్యేకమైన పిలుపు ఉంటే నువ్వు ఎందులోనూ నిలబడలేవు, నువ్వు ఎందులోనూ నిలబడలేవు, ఏది నీకు దొరకదు. ఏదో బతుకుతుంటావు కానీ శూన్యమే. మళ్ళీ ఆకలి ఉండనీయుడు, ఆహారం పెడతాడు, చావనీయుడు, బతకనిస్తాడు. కానీ రావాల నువ్వు పిలుపులోకి, ఆయన పిలుపుకు లోబడిన దాకా, ఆయన ఆయన చెప్పినటువంటి ఆ చిత్తం నెరవేర్చిన దాకా. ఎందుకంటే నీ హృదయంలో ఆశ ఉంది దేవుని కోసం బతకాలని, కానీ ఈ ఐహిక విచారాలు అనేవి నిన్ను ఒత్తేస్తున్నాయి గనుక దేవుడు అంటాడు వాటిని వదిలేసే రా, నేను నిన్ను వాడుకోవాలదా అంటాడు. ఆయన పిలుపుకు నీవు నేను మనం లోబడాలి. కొంతమంది అన్న నేను ఏదన్నా చేయని, నాకు ఏది సఫలం కావట్లేదన్నా, అందినట్టే అందుతుంది పోతుందని బాధపడతాం. నేను అంటాను, ఒకవేళ దేవుడు ఏదన్నా పిలుస్తున్నాడేమో చూసుకో నిన్ను. నీ పట్ల దేవుని ఏర్పాటు ప్రత్యేకంగా ఉండి, దేవుని ప్రణాళిక ప్రత్యేకంగా ఉండి, దేవుని పిలుపు ప్రత్యేకంగా ఉంటే నీకు అందరా బాబు, అందనివ్వడు. నాకు అందనీలా, అది విషయం. నీ ఏదన్నా చేయని రెడీగా ఉంటుంది దరిద్రం ఎదురుగా, ఏదన్నా చేయని. అదే పని ఇంకొకటి చేస్తే వాడికి లాభం, మళ్ళీ అది నేను చేస్తే నష్టం.
చివరి ఆఖరికి ఒకటి మంచి దొరికిందనుకుంటే అది ఇచ్చి దానిలో సమృద్ధినిచ్చి పిలిచాడు, దా వదిలేసిరా అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిలుపు, దేవుని పిలుపు రెండు రకాలు. ఒకటి లోకములో నుండి సంఘములోనికి, సంఘములో నుండి సేవలోనికి. సేవలోనికి నిన్ను నన్ను పిలుచుకున్నప్పుడు దేవుడు మరి దేని మీదకి నిన్ను పోనీయడు, ఎందులోనూ నిలవనీయడు. ఇది నా జీవిత అనుభవంలో నేను ఎరిగింది, నేను చెప్తున్నా, ఇది నా పర్సనల్. ఒకవేళ ఇలాంటి అనుభవాలు నీకు కూడా ఎదురవుతుంటే చూసి కొంచెం వివేచించు. ఒకవేళ దేవుడు పిలుస్తుంటే నువ్వు వినట్లేదేమో, అందుకే ఏది చేయకుండా ఆయన నిన్ను అడ్డగిస్తున్నాడు. నా చదువుని కొనసాగనీలా, నేను చేసే వర్క్ని కొనసాగనీలా, వ్యాపారాన్ని కొనసాగనీలా, దేన్ని కొనసాగనీలా, అన్నిట్లో అడ్డొచ్చాడు. ఎందుకయ్యా నువ్వు ఎందులోనూ నన్ను నిలబడి ఎట్లా ఎట్లా ఎక్కడెక్కడ వాళ్ళంతా బాగా బతుకుతున్నారు, నాకేంది ప్రభా ఈ కర్మ? దేవుణ్ణి ఎరిగిన తర్వాత కూడా అప్పుడు దేవుడు తెలియజేసింది ఏంటంటే, నీవు నా పని చేయాలి, రా, నేను నిన్ను వాడుకుంటాను, నేనే నిన్ను పోషించుకుంటుందా. ఎందులోనూ స్థిరపడలేని నేను, ఎందులోనూ ఏది సాధించలేని నేను దేవుని పనిలో ఫలించడానికి దేవుడే కృప చూపాడు. ఎందుకు ఇవన్నీ కొనసాగనీలేదు అంటే, ఇందులో ఏ ఒక్కదానిలో నేను ఫిక్స్ అయిపోయినా ఈ పని నా వల్ల జరిగేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్, చదువు కంటిన్యూ అయిందనుకో, ఏ జాబో సంపాదించుకొని ఒక ఉద్యోగస్తుడిలాగా నా యాత్ర ముగిసేది. ఏ వ్యాపారంలోనో ఏ పనిలోనో నేను స్థిరపడిపోయినట్టయితే అందులోనే నా బతుకు తెల్లారేది, ఒక కుటుంబానికి చెందిన వాడికి, ఒక చిన్న కుటుంబానికి నాయకుడిగా. కానీ ఆయన ప్రణాళిక వేరుగా ఉంది, ఆయన ఉద్దేశం వేరుగా ఉంది. ఆత్మల రక్షణ కొరకు దేవుని యొక్క పిలుపు, ఏర్పాటు నా మీద ఉంది. ఆయన కృప, ఆయనకే మహిమ కలుగును కాక. నేను తగినోడిని కాదు, కానీ నేను యోగ్యుని అనుకోవట్లేదు, కానీ కృప, నా గుండెల్లో ఉన్న ఆశ నా దేవుడు చూశాడు, కృపిచ్చాడు, పిలిచాడు, ఆయన వాడుకుంటున్నాడు. యేసు నామములో ఆమేన్. వాడుకుంటాడు. ఆ విధమైనటువంటి ఏర్పాట్లో ఒకవేళ నువ్వు నేను మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేనిలో కూడా నిన్ను నిలవనీయడు. దానిలో నుంచి నువ్వు రావాల్సిందే ఆయన రెక్కల కిందకి. ఆ ఏర్పాట్లో ఆ పిలుపులు అబ్రహామును పిలిచాడు. భూలోకములోని సకల వంశములు ఆయన ద్వారా ఆశీర్వదించబడినట్లు అబ్రహామును పిలిచాడు. పిలిచినప్పుడు, ఆయన అడ్డగిస్తున్నప్పుడు మనకు అర్థం కాదు, ఎందుకు అన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, ఏది సెట్ అవ్వట్లేదు, ఏమిటి కారణం అని అంత గందరగోళం అయిపోతూ ఉంటారు. దానికి కారణం నేను చెప్తున్నా. ఒకవేళ ఏర్పాటు పిలుపు నీ మీద ఉంటే ఖచ్చితంగా దేవుడు అడ్డగించే అవకాశం ఉంది, ఎందులోనూ నువ్వు నిలబడకుండా. దాన్ని గుర్తుపట్టి దేవుని ముందు కూర్చోను. దేవా ఏంటి నీ ప్రణాళిక, ఏంటి నీ ఉద్దేశం ఏంటి, అసలు నన్ను నా గురించి నువ్వేమనుకుంటున్నావు, నా నాకు బయలుపరచు. ఒకవేళ నా పట్ల నీ చిత్తము యొక్క ఏర్పాటు ఉంటే తప్పకుండా నేను దాన్ని నెరవేరుస్తాను, ఆ బలం నాకు ఇవ్వమని నువ్వు దేవుని ముందు కూర్చో, తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు.
మీరు విన్నారు కదా, దేవుని సేవ పిలుపున్నటువంటి వ్యక్తులు దేవుని సేవే చేయాలి. దానికి సంకేతం ఏంటి? అయ్యగారు ఏం చెప్పారు అని అంటే, మనం ఏది చేసినా, ఎలా చేసినా, ఎలా ప్రారంభించినా దానిలో విజయాన్ని పొందలేము, దాని ద్వారా మనము సంతోషంగా ఉండలేము, మనశ్శాంతిగా ఉండలేము. మనం ఎక్కడ ఉండాలన్నా దేవుడు అక్కడ మనల్ని ఉంచడు ఉంచడు. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ సహోదరి, దేవుని పిలుపున్నటువంటి నీకు, దేవుని పిలుపున్నటువంటి మీకు ఈరోజు దైవజనుల ద్వారా ఒక మంచి విషయాన్ని మనం విన్నాం కదా. ఖచ్చితంగా దేవుని పిలుపు ఉంటే ఇలా జరుగుతుందని దైవజనులు మనతో చెప్పారు. కాబట్టి దేవుని పిలుపున్న నీవు ఖచ్చితంగా దేవుని సేవలో ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు నిన్ను బహుగా వాడుకోవాలని నేను కోరుకుంటున్నాను. దేవుని కృపలో నిన్ను నడిపించి మీ మీ సేవా పరిచర్యను అభివృద్ధి చేయటానికి ఇలాగ మనలాంటి మన వంటి వారు ఎంతోమంది దేవుడు పిలుస్తున్న అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. దేవుడు తన సేవలో వాడుకోవాలనుకుంటున్న వారి సొంత విషయాల్లో, సొంత పనుల్లో మునిగిపోతున్న వారు ఉన్నారు. వారందరికీ ఈ వర్తమానము చాలా చాలా మరి ఆలోచింపజేసేటువంటి విధంగా ఉంటుందని, వారు కూడా దేవుని పనిలో నిమగ్నమై ఉంటారని నేను ఆశిస్తూ కోరుకుంటూ ఈ వర్తమానాన్ని మీ మీ వద్దకు తీసుకురావటం జరిగింది. మీరందరూ ఈ వర్తమానం ద్వారా బలపడ్డారని నమ్ముతున్నాను. బలప బలపరచబడిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి మీ స్పందన తెలియచేయండి. ఒకవేళ మీ ఇరుగు పొరుగు వారిలో మీకు అనిపిస్తే, దైవజనులారా, దైవ సేవకులారా, మీకు అనిపిస్తే సేవ వీళ్ళు సేవ పిలుపు వీళ్ళకుంది కానీ వీళ్ళు గ్రహించట్లేదని మీకు అనిపిస్తే వారికి వీడియో షేర్ చేయండి. లేకపోతే మీ అంతటా మీరే వెళ్ళి ఈ విషయాన్ని వారితో పంచుకునండి. మనం దేవుని పని చేద్దాం, దేవుని పనిలో కొనసాగుదాం. దేవుడు మనల్ని శీఘ్రముగా నడిపించి ఆయన పనిలో బలమైన పాత్రలుగా వాడుకుని మీకు, నాకు, మనందరికీ ఆయన కృపనిచ్చునుగాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.